సామాజిక సేవలో బాబురావు నీలోఫర్ టీ దుకాణం యజమాని. నీలోఫర్ టీ కొట్టులో క్లీనర్గా చేరి యజమానిగా మారి ఆసక్తికర జీవనయానం. హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్ పక్కనే ఉన్న టీ దుకాణం యజమాని బాబురావు తిరుమల శ్రీవారికి 4.5 కోట్ల రూపాయల విలువైన బంగారు యజ్ఞోపవీతాన్ని వజ్రాలతో పొదిగి భక్తితో సమర్పించుకున్నాడు. ఈ విషయం రాష్ట్రం నలుమూలలా తెలిసి బాబురావును భక్తులు అభినందిస్తున్నారు. శ్రీవారికి 4.5 కోట్లు కాదు, కానీ బాబురావు విరాళమే. బాబురావు సమర్పించిన బంగారు యజ్ఞోపవేతాన్ని గురించే ఎందుకు చర్చ జరుగుతుంది? అసలు విషయం ఏమిటి? బాబురావు మాటల్లోనే చెప్పాలంటే, తాను గతంలో దర్శనానికి వచ్చినప్పుడు దర్శనం చేసుకొని బయటకు వెళ్ళే సమయంలో ఆలయంలో యజ్ఞోపవేతం ఇస్తావా అన్న మాట వినపడిందని, దాంతో స్వామివారి ఆజ్ఞగా తనకు చెప్పారని భావించి ఈ యజ్ఞోపవీతాన్ని నెల రోజుల్లో చేయించి తెచ్చానని చెప్పారు. ఆ విషయం అలా పక్కన పెడితే అసలు 4.50 కోట్ల విలువైన వజ్ర ఖచ్చితమైన ఈ బంగారు యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించిన బాబురావు గతం ఏమిటో తెలుసా? బాబురావు అదే నిలోఫర్ ఆసుపత్రిలో, అదే నీలోఫర్ టీ కొట్టులో క్లీనర్గా చేరాడు. చిన్ననాడే బాబురావు ఆదిలాబాదు నుంచి పొట్టచేత పట్టుకుని హైదరాబాద్ వచ్చాడు. టికెట్ లేకుండానే రైల్లో పడుకుని హైదరాబాద్ చేరుకున్న బాబురావు ఒక బట్టల దుకాణంలో పనికి చేరాడు. అయితే అక్కడ కూడా ఆయన్ని 15 రోజులకు తొలగించడంతో నాంపల్లి రైల్వే ప్లాట్ఫామ్ మీదనే పడుకుంటూ, అక్కడే స్నానం చేస్తూ, అక్కడే ఏదో పని చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత నిలోఫర్ టీ దుకాణంలో క్లీనర్గా చేరాడు. క్లీనర్గా చేరిన తర్వాత అతని పనితనం, చురుకుతనం, నిజాయితీ చూసి యజమాని వెయిటర్గా ప్రమోట్ చేశాడు. ఆ తర్వాత సూపర్వైజర్ చేశాడు. ఆ తర్వాత టీ మాస్టర్గా కూడా అతన్ని ప్రమోట్ చేశాడు. అలా బాబురావు టీ మాస్టర్గా ఎదిగిన తర్వాత యజమాని తన దుకాణాన్ని బాబురావుకు అప్పగించి, ఈ దుకాణంలో ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లు మాత్రమే అమ్మాలని ఒక షరతు పెట్టి అతనికి అప్పగించేశాడు. అప్పటి నుంచి బాబురావుకు అదృష్టం కలిసి వచ్చి ఆ దుకాణాన్ని 3 పువ్వులు 6 కాయలుగా చేశాడు.
3 బేకరీలు, నగరంలో ఇతర చోట్ల నీలోఫర్ టీ స్టాల్స్ నెలకొల్పి కోట్లు గడించాడు. అయితే బాబురావు తన గతాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. ఇప్పటికీ కూడా నీలోఫర్ ఆసుపత్రికి వచ్చే పేద రోగులకు అప్పుడప్పుడు వారితో వచ్చేవారికి ఉచిత భోజన సదుపాయాలు కల్పిస్తుంటాడు. ఎవరైనా చనిపోయినా వారి బంధువులు స్వగ్రామాలకు మృతదేహాలు తీసుకుపోలేకపోతే వారికి ఆర్థిక సాయం చేస్తుంటాడు. కేఫ్ పక్కనే ఉన్న ఆలయ నిర్వహణ కూడా చూస్తుంటాడు. అదే కాక చాలా వరకు గుప్తదానాలు కూడా చేస్తుంటాడు. బాబురావు తన మూలాలను ఎప్పుడూ మర్చిపోలేదు. అప్పుడప్పుడు టీ దుకాణంలో ఖాళీగా ఉన్న సమయంలో కూడా కస్టమర్లకు చెప్తుంటాడు, తాను నాంపల్లి రైల్వే స్టేషన్లో తిండికి లేక పనులు చేసుకొని అక్కడే ప్లాట్ఫామ్ మీద పడుకొని అక్కడే స్నానం చేసేవాడినని చెప్తుంటాడు. అందువల్ల అతను గతం మర్చిపోలేదు. ఇప్పటికీ సామాజిక సేవలో బాబురావు తన పాత్ర తను పోషిస్తూనే ఉన్నాడు. దైవభక్తి, యజమాని మీద భక్తి ఇప్పటికీ ఆయనకు పోలేదు. అందుకే స్వామివారికి ఒక భక్తుడిగా ఆ కానుక తాను సమర్పించుకున్నానని చెప్తుంటాడు. ఎవరి విశ్వాసం వారిది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.